దేవునికి స్తోత్రం. మరి రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై కీర్తనల గ్రంథం 23వ కీర్తనను మనం ధ్యానం చేద్దాం. ఈ కీర్తన అంతటిని మనం మార్చి మార్చి చదువుదాం. కీర్తనలు 23వ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా
మొదటి వచనాన్ని బిగ్గరగా అందరం మరోసారి చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. చాలండి. చదువుకునే ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ సంఘ ప్రార్థన సావాస నిమిత్తమే హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని వాక్యం మీద మన మనస్సు నిలుపుదాము. పరిశుద్ధాత్ముడు మనల్ని కోరేది ఏంటంటే, విని మరిచే వారము కావద్దని, విని విడిచిపెట్టే వారము కావద్దు అని కోరుతున్నాడు. ఎందుకంటే ఈ అంత్య దినాలలో మనము జాగ్రత్త పడవలసిన విషయాలలో అవి ఒకటి. కావున మీరు వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరీ విశేషమైన జాగ్రత్త కలిగియుండుడి అన్నాడు. అంత్యదినాలలో అపాయకరమైన కాలాల మధ్య ఉన్న మనం మరీ జాగ్రత్త కలిగి ఉండవలసినంత అవసరత ఉంది. అంతేకాదు, మనం ధన్యులం అవ్వాలంటే వాక్యము విని మరిచిపోయే వారంగా ఉండకూడదు. వాక్యము విని దానిని జరిగించి ఆ క్రియ చేసి మనము ధన్యులం అవ్వాలి. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం, అక్కడ యాకోబు ద్వారా దేవుడు మనము విని మరిచిపోక క్రియ చేసి ధన్యులం అవ్వాలని కోరుతా ఉన్నాడు. మొదటి అధ్యాయములో 26వ వచనం.
ఎవడైనా నోటికి కళ్ళెము పెట్టుకొనక
అదేనమ్మా, చదవండి.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక
25 చదవండి, సరిపోతుంది.
అయితే స్వాతంత్రము
అయితే స్వాతంత్రమునిచ్చు
సంపూర్ణమైన నియమములో తేరి చూచి
తేరి చూచి
నిలకడగా ఉండువాడెవడో
నిలకడగా ఉండువాడెవడో
వాడు విని మరచువాడు కాక
వాడు విని మరచేటువంటి వాడు కాక
క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును అన్నాడు.
ధన్యుడగును.
విన్నది విడిచిపెట్టొద్దు, విన్నది మరచిపోవద్దు, క్రియ చేసి ధన్యులం అవ్వాలి. అందుకే రోమాపత్రిక 2వ అధ్యాయంలో కూడా అంటాడు, ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులుగా కారు. కానీ చూడండి, రోమాపత్రిక 2వ అధ్యాయము 13వ వచనం,
ధర్మశాస్త్రము వినువారు
ఆ ధర్మశాస్త్రము వినువారు
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులు ఎంచబడుదురు.
ఆ ధర్మశాస్త్రం లేదా వాక్యమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు అన్నాడు. ఆ నీతిమంతుల ప్రార్థన ఆలకింపబడుతుంది. ఆ నీతిమంతులను ఆపదలలో నుండి దేవుడు విడిపిస్తాడు. ఆ నీతిమంతుల పక్షంగా దేవుడు కార్యాలు చేస్తాడు, పోరాటం చేస్తాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఎప్పటికప్పుడు మన మనసును పరిశీలించుకుంటూ, నేను విడిచిపెడుతున్నానా, నేను మరిచిపోతున్నానా, నేను వాక్య ప్రకారంగా ప్రవర్తించట్లేదా అని పరిశీలన చేసుకొని దిద్దుకొని మంచి తీర్మానంతో ఆయనకు ప్రతిష్ఠించుకొని ముందుకు సాగేవారంగా ఉండాలి. ప్రతి పునఃప్రతిష్ఠితకు మరలా మరలా దేవుణ్ణి వెంబడించడానికి, మంచి నిర్ణయం తీసుకోవడానికి అద్భుతమైనటువంటి కీర్తనే 23వ కీర్తన. యెహోవా నా కాపరి అన్నాడు, నాకు లేమి కలగదు అంటున్నాడు. యెహోవా కాపరిగా కలిగిన వారు ధన్యులు. నా కాపరి లేదా నా కుటుంబ కాపరి, నా సంఘ కాపరి అని చెప్పగలిగితే వారు ధన్యులు, వారికి కొదవేమీ ఉండదు. ఆ కీర్తనలో రాయబడిన మిగతా ఆ భాగాల అనుభవం అంతా దేవుడు వారికి అనుగ్రహిస్తూ వస్తూ ఉంటాడు. పచ్చిక గల చోట్ల, శాంతికరమైన జలముల యొద్ద, ఇట్లు ఆయన చెప్పిన ప్రతి అనుభవం వారి దృష్టిలో ఉంటుంది. ఒకవేళ ఒక్కొక్కప్పుడు గాఢాంధకార లోయల్లోకి మనం వెళ్తామేమో, అయినా సరే ఆయన తోడుగా ఉంటాడు, మనల్ని అభిషేకిస్తాడు, మన హృదయం ఉప్పొంగుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఆయన మందిరంలో నివాసం చేస్తామా అన్న వాంఛ ఉంటుంది. మన జీవిత దినాలన్నీ కూడా కృపాక్షేమాలే మన వెంట ఉంటాయి. మరి ఇటు అద్భుతమైన అనుభవాలలో ఒక క్రైస్తవుడు ఉండాలంటే యెహోవా నా కాపరి అని ఎంచుకొని ఆయనను దేవుడిగా అంగీకరించి నడిచేటువంటి వాడిగా ఉండాలి. మొట్టమొదటి అనుభవం, ఆయన నీకు కాపరిగా ఉన్నాడా? ఎందుకంటే మనం ఆయన గొర్రెలం. 100వ కీర్తనలో అన్నాడు, ఆయనే మనలను పుట్టించెను, మనమాయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు. మనం ఆయన మేపు గొర్రెలం. ఆయన మేపే గొర్రెలం అంటే ఆయన మనకు కాపరి అని అర్థం. ఎందుకు మనకు కాపరి అవసరమంటే, మనం ఈ లోకంలో గొర్రెల వలె ఉన్నాం, అది కూడా తప్పిపోయిన గొర్రెల్లాగా ఉన్నాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మన స్థితి తెలుపబడుతూ ఉంది. మనందరం గొర్రెల వలె, చూడండి, వేరే పశువులను పోల్చలేదు. గొర్రెలు అమాయకత్వాన్నో అజ్ఞానాన్నో కలిగి మరి తప్పిపోయేవిగా ఉంటా ఉన్నాయి. 6వ వచనం చదవండి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి,
మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
మనలో ప్రతి వాడు
తనకిష్టమైన త్రోవకు
తనకిష్టమైన త్రోవకు, ఆయనకిష్టమైన త్రోవలో వెళ్ళట్లేదు, మనకిష్టమైన త్రోవలో వెళుతా ఉన్నాము.
తొలగెను.
చదవండి.
యెహోవా దోషమును అతని మీద
యెహోవా మన అందరి దోషము ఆయన మీద మోపెను.
మోపెను. అతడు దౌర్జన్యమునందును
ఇక మనందరి కొరకు ఆయన ఎంత త్యాగం చేశాడో. దౌర్జన్యము నుండి, అన్యాయపు తీర్పు నుండి, నోరు మెదపక బాధింపబడి
అతడు బాధింపబడినను నోరు వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని యొద్ద గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవను.
మౌనముగా ఉండునట్లు మన కొరకై శిక్షను భరించాడు, మనల్ని విమోచించాడు. ఇదే విషయాన్ని పేతురు కూడా ప్రస్తావిస్తూ, మనం గొర్రెల వలె తప్పిపోతిమి గాని ఆయన మనకు కాపరి అయి వచ్చాడు అన్నాడు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం చివరి వచనం, 25వ వచనం.
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని
ఇప్పుడు మీ ఆత్మల కాపరియు
మీ ఆత్మల కాపరి అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు అన్నాడు.
అధ్యక్షుడైన ఆయన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
ఎప్పుడైతే సిల్వ దర్శనం మన కన్నుల ఎదుట ప్రదర్శించబడిందో, ప్రభువే మన రక్షకుడు అని గుర్తించాం, ఆయన దేవుడు అని గ్రహించాం. ఒకవేళ నువ్వు ఇంకా రక్షణ పొందలేదనుకో, ఆయన గొర్రెవు కాదు, ఆయన నీకు కాపరి కాడు. మరెవరు మనకు కాపరి అంటే మరణము వారికి కాపరి అయి ఉండును అన్నాడు. వారు పాతాళములో మందలాగా కూర్చబడుదురు అన్నాడు. మరి ఇంకా ఎంతకాలం లోకంలో దారి తప్పి ఉంటావు? నీకు ఇష్టమైన త్రోవను తిరుగుతూ ఉంటావు. మనందరి నిమిత్తం ప్రాణం పెట్టిన ప్రభువుని నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన నిన్ను చేర్చుకుంటాడు, నీకు కాపరిగా ఉంటాడు, నీ జీవిత యాత్రంతటిలో సహాయుడై నిన్ను నడిపించేటువంటి వాడిగా ఉంటాడు. మనం చేయాల్సిందల్లా ఏమీ లేదు కానీ, ప్రభువా నేను పాపిని, నా హృదయంలోకి రా, నా పాపాలు క్షమించు, నా కొరకే మ్రాను మీద నువ్వు వ్రేలాడి చనిపోయావని నేను నమ్ముతున్నానని మనోపూర్వకంగా ఎప్పుడైతే ఆయనకు చెప్తామో ఆయన ఆత్మ మనలోకి వస్తుంది. మనల్ని ఆయన గొర్రెగా లేదంటే మనల్ని ఆయన బిడ్డగా అంగీకరిస్తాడు. మన పాపాలన్నీ కడిగి పవిత్ర పరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ రక్షించబడి ఉంటే మనం ఆయన గొర్రెలము. రక్షణ లేకపోతే ఇప్పుడే అంగీకరించు. రక్షించబడిన దేవుని బిడ్డలు ఆయన గొర్రెలే కానీ ఆయన గొర్రెలు అని ఆయన గుర్తించాలంటే కొన్ని అనుభవాలు ఉండాలి. దావీదు ఆయన గొర్రె, కానీ దావీదు యొక్క అనుభవం ఒకానొక కాలానికి వచ్చినప్పుడు ఏమైంది? దావీదే స్వయంగా చెప్తున్నాడు. ఏమన్నాడు దావీదు? 119వ కీర్తన చివరి వచనం చదవండి.
తప్పిపోయిన వలె నిన్ను త్రోవ విడిచి,
తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని.
నేను త్రోవ విడిచి తిరిగి తిని. నీ సేవకుని వెతికి పట్టుకొనుము,
నీ సేవకుని వెదకి పట్టుకొనుము.
ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుచువాడను కాను.
నేను నీ ఆజ్ఞలను. ఒకప్పుడు నేను దేవుని గొర్రెనంటే సరిపోదు, ఈ నేడు నువ్వు దేవుని గొర్రెవేనా? ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇట్టి శనివారం నేను ఆయన గొర్రెగా ఉన్నాను అని ధైర్యంగా చెప్పగలవా? దావీదు తన పరిస్థితులు అంటున్నాడు, నేను దారి తప్పిపోతుంది. ఒకప్పుడు ఎంతో ఆనందంగా ప్రభువును స్తుతించాడు. అరణ్యంలో ఆయనకు పాటలే, సంగీతమే. అరణ్యంలో ఆయనే కాపరిగా, ఆయనను గొర్రెగా, ఆయనకున్న మందన ఆయన నడుపుతూ బ్రతికాడు. అయితే అనతి కాలంలోనే దావీదు అభిషేకింపబడి రాజ్యానికి వచ్చిన తర్వాత అనేక విషయాలలో తప్పిపోయాడు. దేవుని గొర్రెగా ఉండకుండా పోయాడు. రక్షించబడిన దేవుని బిడ్డలు ఆయన గొర్రెలు అని ఆయన గుర్తించడానికి 3 అనుభవాలు ఉండాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం. ఇవి ఒక్కరోజు కాదు, దినదినము మనం కలిగి ఉంటేనే మనం ఆయన గొర్రెలుగా ఆయన అంగీకరిస్తాడు. అట్టి వారికి ఆయన ఎన్ని ఉపకారాలైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము, ఆయన గొర్రెలైతే ఏం చేస్తాయి? 10వ అధ్యాయములో 37వ వచనం, 27వ వచనం చదవండి.
నా గొర్రెలు నా స్వరము వినును,
మొట్టమొదట నా గొర్రెలు నా స్వరము వినునన్నాడు.
నా స్వరము
మరి ఆయన స్వరాన్ని వినకపోతే మనం ఆయన గొర్రెలం ఎలా అవుతాం? ఆయన స్వరాన్ని వినాలి, ఆ స్వరాన్ని గుర్తుపట్టాలి.
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించు.
అవి నన్ను వెంబడించునన్నాడు. కాపరి స్వరం గొర్రెలు గుర్తుపడతా ఉన్నాయి, కాపరి స్వరం ఆ గొర్రెలు వింటా ఉన్నాయి. మనం ఆ స్వరాన్ని వినగలుగుతున్నామా? ఎప్పుడో రక్షించబడ్డప్పుడు నేను విన్నానండి అంటే కాదు, ఈరోజు కూడా ఆయన స్వరం మనం వినగలిగే వారంగా ఉండాలి. ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ఆయన వాక్యం నేను వింటున్నాను, ఈ విషయంలో కోప్పడుతున్నాడు, ఈ విషయంలో గద్దిస్తున్నాడు, ఈ విషయంలో ఆదరిస్తున్నాడు, ఈ విషయంలో నన్ను సరిచేసుకోమంటున్నాడు. నా గొర్రెలు నా స్వరము వినును అన్నాడు. ఆయన గొర్రెలు కాని వారు ఎవ్వరూ ఆయన స్వరాన్ని వినలేరు. రక్షించబడినప్పటికీ కూడా దావీదు దేవుని స్వరాన్ని వింటే ఎలా బత్షెబ దగ్గరికి వెళ్తాడు? దావీదు దేవుని స్వరాన్ని వింటే ఏలాగున హత్య చేయడానికి ప్రణాళిక రచిస్తాడు? ఉరియాను ఎలా చంపాలి, ఎక్కడ యుద్ధం బాగా జరుగుతుందని గుర్తిస్తాడు.
దావీదు దేవుని స్వరం వింటే జనసంఖ్య లెక్కించు అని చెప్పిన సాతాను ప్రేరణకు ఎలా లోబడతాడు? దావీదు దేవుని స్వరాన్ని అనుదినం వినేవాడైతే మందసాన్ని ఓబేదెదోము ఇంటి నుంచి తీసుకొచ్చేటప్పుడు ఎందుకు విచారణ చేయకుండా ఉంటాడు? ఏదో తోచినట్టుగా చేశాడు, ఉజ్జా మరణించాడు. ఇవన్నీ దావీదు చేసిన అవివేకపు పనులు అన్నాడు. దావీదు ఒప్పుకున్నాడు, నేను అవివేకపు పని చేసి తిని, నీ స్వరం వినలేదు, నీ యొద్ద విచారణ చేయలేదు అన్నాడు. మరి మనం అలాంటి స్థితిగతుల్లో ఉన్నామా? చూడండి, దావీదు పశ్చాత్తాప పడేవాడు గనుకనే నన్ను వెతికి పట్టుకో, నేను నీ ఆజ్ఞలను మరుచువాడను గాను అన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథానికి రండి, 24వ అధ్యాయం 10వ వచనం సహాయం చేయండి.
జనసంఖ్య చూచినప్పుడు
జనసంఖ్య చూచినప్పుడు
దావీదు మనసు కొట్టుకొనగా
ఆ దావీదు మనస్సు కొట్టుకొనగా,
అతడు, నేను చేసిన పని వలన
నేను చేసిన పని వలన గొప్ప పాపము పట్టుకొంటినాను.
గొప్ప పాపము పట్టుకుంటిని. నేనెంతో అవివేకినై దానిని
నేనెంతో అవివేకినై దానిని చేసి తిని,
చేసి యెహోవా, కరుణించి నీ దాసుడనైన నా దోషము పరిహరింపుమని
కరుణించి నీ దాసుడనైన నా దోషము పరిహరింపుము అని
యెహోవాతో మనవి చేయగా.
ఆ యెహోవాతో మనవి చేయగా. అంటే ఎంతో ఒప్పుకోలు, పశ్చాత్తాపం దావీదు జీవితంలో కనబడతా ఉంది. నా గొర్రెలు నా స్వరము వినును. మనం ఎప్పుడు భ్రమపడద్దు, నేను రక్షించబడ్డాను కదా, దేవుని గొర్రెనే అయి ఉన్నానని అనుకోకూడదు. తప్పిపోతే, ఆయన స్వరం వినకపోతే ఆయన గొర్రెలలో మనల్ని ఆయన లెక్కించడు. కాబట్టి ఆయన స్వరము వినాలి మొదటిది. రెండవది ఏం చేయాలి? యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో రాయబడి ఉంది,
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
అవి నన్ను
వెంబడించు.
వెంబడించునన్నాడు. స్వరం వినిన వారందరూ కూడా ఆయనను వెంబడించేటువంటి వారిగా ఉంటారు. ఆ తర్వాత అన్నాడు, చదవండి కంటిన్యూ,
నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను,
నేను వాటికి నిత్య జీవమిచ్చుచున్నాను గనక అవి ఎన్నటికి నశింపవు.
అవి నశింపవు. నశింపవు. ఎవడునూ వాటిని నా చేతిలో నుండి
ఎవ్వడు వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపడు.
నా తండ్రి చేతిలో నుంచి ఎవ్వడును వాటిని అపహరింపలేడు.
అపహరింపడు.
ఇప్పుడు గొర్రెలు ఆయన స్వరాన్ని వినాలి, ఆయనను వెంబడించాలి. ఇక మూడవదిగా ఆయన చేతిలో ఉండాలి. అప్పుడు ఆయన తండ్రి చేతికి వాటిని అప్పగిస్తాడు. తండ్రి వాటికి నిత్య జీవం ఇస్తాడు. ఎవ్వడును వాటిని అపహరింపలేడు అన్నాడు. సాతాను వశం కాదు, వల్ల కాదు ఆ గొర్రెను ఎత్తుకుపోవడానికి. కాపరి ఎంతో శ్రేష్టమైన భద్రత, కాపుదల ఆ గొర్రెకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం ఆయన స్వరం వినకుండా, ఆయన్ను వెంబడించకుండా, తండ్రి చేతిలో ఉండకుండా ఉంటే మనం అపవాది పాలవుతాం. అపవాది మనల్ని సులువుగా లోబరుచుకుంటాడు, దారి తప్పిపోయే వారంగా ఉంటారు. దావీదు అందుకే ఈ కీర్తన రాశాడు, యెహోవా నా కాపరి. ఇప్పుడు రక్షించబడిన దేవుని బిడ్డలముగా ఆయన వైపు మనం మళ్ళీ ఉంటే ఆయన మనకు కాపరిగా ఉంటాడు. ఆయన స్వరం విని ఆయనను వెంబడిస్తూ ఆయన చేతిలో ఉండేవారు ఆయన గొర్రెలు. వారికే లేమి కలగదు, వారికే లేమి కలగదు. నా కాపరి నాకేలేమి కలగదు అన్నాడు. ఏ లేమి అంటే, లేమి అంటే కొదవ. మరి లూకా సువార్త 15వ అధ్యాయంలో చిన్న కుమారుడికి జీవన సంబంధమైన కొరతలు కలిగాయి. మరి దేవుని దగ్గర ఉంటే, యెహోవా కాపరి అయితే ఆ కొదవలు అతనికి ఉండకపోయేవి. పందుల కాపరి దగ్గర అతడున్నాడు, బుద్ధి తెచ్చుకున్నాడు. బుద్ధి వచ్చినప్పుడు పశ్చాత్తాపడ్డాడు. మంచి కాపరి తన తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. అప్పుడు ఆయన కొదవలన్నీ తీర్చబడ్డాయి. కానీ లోకంలో ఆ పందుల కాపరి దగ్గర పనిచేస్తున్నంత కాలం అతడు కొదవలలోనే ఉన్నాడు. వస్త్రాలకు కొదవ, ఆహారానికి కొదవ, మరి పనికి కొదవ, ఆనందానికి కొదవ, అన్నిట్లలో కొదవల్లోనే తన జీవితం గడుపుతున్నాడు. కరువుతో బతుకుతున్నాడు. అక్కడ వాడు ఇబ్బంది పడసాగాడు. ఇక్కడ నేనైతే చచ్చిపోతున్నాను అన్నాడు. ఎన్ని విషయాలు అతని జీవితంలో ఉన్నాయి చూడండి. 14వ వచనం నుంచి మెల్లిగా ఒకరు సహాయం చేయండి.
అదంతయు కూర్చుకొని ఖర్చు చేసిన
అదంతయు ఖర్చు చేసిన తరువాత
అదంతయు ఖర్చు చేసిన తర్వాత
ఆ దేశమందు గొప్ప కరువు వాడు ఇబ్బంది పడసాగి
మొట్టమొదట ఏం పడసాగాడు? ఇబ్బంది. ఇబ్బంది అంటే కొదవే కదా. ఏ కాపరి దగ్గర ఉన్నాను అన్న ఆలోచన అతను చేయలేకపోయాడు. అప్పుడు ఇబ్బంది పడసాగి
వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిని
వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని నింపుకోవాలని ఆశపడ్డాడు.
కడుపు నింపుకొని ఆశపడెను గాని
కానీ
ఎవడునూ వానికి ఏమీ ఇవ్వలేదు.
ఎవడును వానికి ఏమీ అంటే పందులకు పెట్టేటువంటి పొట్టు కూడా అతనికి దొరకలేదు. ఆకలికి ఇబ్బంది పడసాగాడు. అయితే వాడు బుద్ధి వచ్చినప్పుడు
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను.
అన్నము సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నానన్నాడు. ఎంత ఇబ్బంది! ఈ భూలోక యాత్రలో మన ఆర్థిక అవసరతలు ఎంత గొప్పవి, అలాగే ఆరోగ్య అవసరతలు ఎంత గొప్పవి. ఈ ఇబ్బందులు, ఈ అక్కరలు, అవసరతలన్నీ తీర్చేవాడే మంచి కాపరి, మన కొరకు ప్రాణం పెట్టినవాడు. ఆయన స్వరం విని ఆయన వెంబడిస్తే, ఆయన చేతిలో ఉంటే ఏ కొదవ ఉండదు. ఈ కొదవలన్నీ తీర్చుకోవడానికి మంచి నిర్ణయం తీసుకొని తప్పిపోయిన కుమారుడు తన ఇంటికి వచ్చాడు, తన తండ్రి దగ్గరికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఆయన కొదవలన్నీ తీరిపోయాయి. సర్వ సమృద్ధితో వాడు నింపబడ్డాడు. మరి ఇలాంటి కొదవల్లో మనం ఉన్నామా? వెంటనే ప్రభు దగ్గరికి వస్తే ఈ భూలోక సంబంధమైన ప్రతి కొదవ ఆయన మనకు తీరుస్తాడు. మన అనుదిన ఆహారం, అవసరతలు, అక్కెరలు, ఆరోగ్యాలు, ఆనందం, ఆశీర్వాదం అంతటిని కూడా ఆయన సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఆయననే కాపరిగా కలిగి ఉండాలి. రక్షణ లేని వారు రక్షణ కొరకు వేడుకోవాలి. రక్షింపబడి ఉంటే సరి అయిన అనుభవంలో ఉండాలి. ఆయన స్వరం వినాలి, ఆయనను వెంబడించాలి, ఆయన చేతిలో మనం ఉండాలి. అందుకే దావీదు కూడా అన్నాడు, అయ్యా నేను ఎవరి చేతిలో పడతాను, నేను నీ చేతిలోనే పడుదునుగాక అన్నాడు. నేను జీవము గల దేవుని చేతిలోనే నుందునుగాక అన్నాడు. నువ్వు కొడతావో, సరిచేస్తావో, చంపుతావో నీ ఇష్టం అన్నట్టుగా దావీదు దేవునికి అప్పగించుకున్నాడు. దావీదు ధన్యుడయ్యాడు, యెహోవాను కాపరిగా కలిగి ఉన్నాడు. ఈనాడు ప్రార్థనలోకి వెళ్ళే ముందు మన స్థితిగతులు ఎలా ఉన్నాయి?
మన వ్యక్తిగత జీవితంలో ఆయన స్వరం విని వెంబడిస్తూ అనుసరించే వారంగా ఉన్నామా? పరిశీలించుకోవాలి. ప్రతి కూటం ఆశీర్వాదకరమే. దేవుని సన్నిధి అంటే ఎప్పుడూ మనం కోల్పోకూడదు. శుక్రవారాలు కానీ, శనివారాలు కానీ, ఆదివారాలు కానీ, రాత్రి ప్రార్థనలు కానీ ప్రతిష్ఠించుకొని సాగేవారే ధన్యులు. ఎందుకంటే వారి జీవితంలో రానున్న అన్ని ప్రమాదాల నుంచి దేవుడు తప్పిస్తాడు. అకస్మాత్తు విషయాలలో గొప్ప కృపను అనుగ్రహిస్తాడు. నీకొక్కటి కొదవగా ఉంది అన్నాడు ఆ ధనవంతునితో. ఆ యవనస్తుడు ఎంతో మంచివాడు, సద్భక్తి గలవాడు. బాల్యము నుండే ఇవన్నీ నేను చేస్తున్నానన్నాడు. వ్యభిచారం చేయడు, అబద్ధమాడడు, మంచి భయభక్తులు కలిగిన కుటుంబంలో పెరిగాడు. ఆ యవనస్తుడు ఎంతో విధేయత గలవాడు, పరిగెత్తుకొని వచ్చాడు, మోకరిల్లాడు. అయ్యా, నిత్య జీవానికి వారసునగుటకు నేనే మంచి కార్యము చేయవలెను అని చెప్పాడు. నువ్వు నన్ను సద్బోధకుడు ఆయన ఎందుకు పిలుస్తున్నావు? ధర్మశాస్త్రం ఉంది కదా, దాన్ని అనుసరించు అన్నాడు. నేను బాల్యము నుండే అనుసరిస్తున్నానయ్యా అన్నాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, నీకు ఒక్కటి కొదవగా ఉన్నది. ఏంటి కొదవగా ఉంది? నీకున్న ఆస్తంతా అమ్మి బీదలకివ్వు, నువ్వొచ్చి నన్ను వెంబడించు, అప్పుడు నీకు పరలోకములో ధనం కలుగును అన్నాడు. ఆయనకేం కొదువుగా ఉంది అంటే యేసయ్య స్వరము వినలేని స్వభావం, యేసయ్యను వెంబడించనటువంటి తీర్మానం, యేసయ్య చేతిలో ఉండనటువంటి గుణం అతనికి ఉంది. అందువలనే అతడు నిత్య జీవాన్ని సంపాదించుకోలేకపోయాడు. ఆ యవ్వనస్తుడు దుఃఖపడుచు వెళ్ళిపోయానని ఒక చోట, ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయానని ఒక చోట, వ్యసనపడుచు వెళ్ళిపోయానని మరొక చోట రాయబడుతూ వచ్చింది. సువార్తికులు పలు విధాలుగా ఆయన స్థితిని తేటపరుస్తూ వచ్చారు. ఆయన స్వరం వింటే, ఆయన వెంబడిస్తే, ఆయన చేతిలో ఉంటే ఏ కొదవలు ఉండవు. మరి రాత్రి యవనస్తుని వలె తిరిగి వెళ్ళిపోతావా? లేక దావీదు వలె దేవుని చేతిలో ఉండి ఆయన స్వరం విని ఆయన వెంబడించుటకు ఇష్టపడతావా? తీర్మానం మన చేతిలో ఉంది. ప్రభా, నాకట్టి కృప నీవు, నేను దావీదు వలె ఉంటాను, నా కొదవలు తీర్చు, నాకు లేమీ లేకుండా సహాయపడు అని ప్రభువుకు ప్రతిష్ఠించుకుందాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం. మొదట యవనస్తులు ప్రార్థన చేయండి. వాక్య ఫలింపు కొరకు పరిశీలనతో మాకట్టి స్థితి దయచేయమని. తర్వాత మిగతా వారం కూడా ప్రార్థనలో పాలు పొందుదాం. అంశాలు అంశాలుగా మనం ప్రార్థనలోకి వెళదాం.